ఈ వీడియోలో సౌందర్య లహరి 81వ శ్లోకం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ ఫలితం ఏంటంటే, పాదుకలు ధరిస్తే నీటిపై నడవగలిగే సామర్థ్యం కలుగుతుంది సాధకునికి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 82వ శ్లోకం. కరీంద్రాణాం శుండాన్ కనక కదలీ కాండపటలీం ఉభాభ్యాం ఊరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విభుత కరికుంభద్వయమసి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరి 82వ శ్లోకం యొక్క భావాన్ని, శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఓ పార్వతీ మాత, గజేంద్రముల తొండములను బంగారు అరటి చెట్లతోనూ పోల్చదగిన నీ తొడల సౌందర్యం నీ పతి పరమేశ్వరుడికి నమస్కరించే వేళ వంగిన మోకాళ్ల అందముతో ద్విగుణీకృతం అవుతున్నాయి. దేవి తొడలు ఏనుగు తొండముతోనూ మోకాళ్ళు ఐరావత కుంభస్థలముతోనూ పోల్చబడింది ఈ శ్లోకంలో. కామస్య జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అనే లలితానామాల్లో శ్లోకం. కామేశ్వరుడి చేత మాత్రమే తెలియబడిన ఉరువుల సొగసు కలది అని వర్ణించబడింది. మాణిక్యములచే నిర్మించబడిన కిరీటం వంటి మోకాళ్ళు కలది దేవి. మకుటాకార అని కూడా ఇక్కడ పాఠాంశంగా పద్మరాగమణిమయ దర్పణం వంటి దేవి మోకాళ్ళు అని ఇక్కడ ఉపమానం. దీనికి తంత్రం ఏంటంటే, ఈ యంత్రంను బూర్జపత్రంపై వ్రాసి పాదుకలయందుంచి అనుదినము షోడశోపచార పూజలతో పూజించాలి. పూజ అయిన తర్వాత శ్లోకమును ప్రతిరోజు 1000 పర్యాయములు జపించాలి. 40 రోజులుగా దీక్షగా ఆరాధించాలి. శ్లోక పఠనం చేస్తూ నైవేద్యము కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తేనె ప్రతిరోజు నివేదన చేయాలి. పాదుకలు ధరిస్తే నీటిపై నడవగలిగే శక్తి సామర్థ్యాలు కలుగుతాయి. క్షణంలో ఎక్కడికైనా పోగలడు. వానికి నదులు సముద్రాలు అడ్డు కావు. ధైర్యంగా నీటి మీద నడవగలడు. మంత్రశాస్త్రంలో బగళాముఖి మంత్రమును బూర్జుపత్రంపై పసుపు దుత్తార రసముతో తయారు చేసిన ద్రవంతో వ్రాసి భక్తిగా పూజించాలి. వారుని లతను సమూలంగా తెచ్చి ఆ బగళీముఖ మంత్రమును పునశ్చరణ చేస్తూ అభిమంత్రించాలి. ఆ తర్వాత ఆ యంత్రమును పుణ్యనది జలాల్లో విడిచిపెట్టాలి. అలా దీక్ష చేసిన సాధకునికి జలస్తంభన విద్య లభిస్తుంది.
పట్టు లభిస్తుంది. ఈ సాధన గురువుపదేశం ద్వారా మాత్రమే చేయాలి, లేదా బిడిసి కొడుతుంది. శ్లోకపారాయణ మాత్రం చేసుకోవచ్చు. దీనివల్ల మనం చేసే పనులు చకచకా సాగి అన్ని నిర్విఘ్నంగా పూర్తవుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.